అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకున్నానండి. కోడిగుడ్లు మెత్తళ్ళు ములక్కాయ కూర వండుతున్నానండి కలిపి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. తగినంత ఆయిల్ వేస్తున్నానండి. పసుపు రాశానండి గుడ్లకి అంటుకోవని. ఆయిల్ ఇటు ఎక్కిందండి, గుడ్లు వేసుకోవచ్చు. ఇలా నేను పదుకు తిప్పుకోవాలండి, లేకపోతే విడిపోతాయి. బాగా ఏగాలి. ఇప్పుడు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఆయిల్లో పచ్చిమిర్చి వేద్దామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. మీడియం సైజు ఉల్లిపాయలు ఆరు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేగి కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఇలా ఉల్లిపాయ వేసుకున్నాక మయమయ తిప్పుతూ ఉండాలండి, లేదా మాడిపోతాయి. అప్పుడు టమాటాలు వేద్దామండి. ఇలా మూత వేసుకుందామండి మగ్గితి. ఇప్పుడు కడిగిన మెత్తలు వేసుకుందామండి. ఇప్పుడు ములక్కాయలు కూడా వేసుకుందామండి. వేసుకుందామండి. అందులోనే అర స్పూన్ పసుపు వేస్తున్నానండి. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. తగినంత ఉప్పు వేస్తున్నానండి. అలాగే వాటర్ వేస్తున్నాను. ఇలాగ వేసుకుంటే ఇలా తిప్పుకోవాలండి.
దగ్గర పడిందాం చూద్దామండి. దగ్గర పడింది, మసాలా వేద్దాం. గరం మసాలా పొడి వేస్తున్నానండి. కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. వేసుకున్నాక ఇలా తిప్పుకోవాలండి, మసాలా పడుద్ది. మూత వేసి రెండు నిమిషాలు ఉంచుదామండి, మసాలా పడుద్ది. దగ్గర పడిపోయిందండి, దించేద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.